నారా లోకేష్ ఏపీ రాజకీయాల్లో పెను సంచలనం. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలనే దానికి రాజకీయాల్లో నారా లోకేష్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. మంగళగిరిలో ఓటమి వచ్చినా మళ్ళీ వేరే సెగ్మెంట్కి వెళ్లకుండా అక్కడ ప్రజల ప్రేమ, నమ్మకం, అభిమానం పొంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరిలో ఓ లెజెండ్ విక్టరీ సంపాదించారు నారా లోకేష్. తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడిగా, అలాగే ఎన్టీఆర్ మనవడిగా, బాలయ్య బాబు అల్లుడిగా ఆయనకు గుర్తింపు ఉంది. ఇప్పుడు తను ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయి ఏపీలో యువతకు ఒక ఐకాన్ అయ్యారు. రాజకీయాల్లో తండ్రికి తగ్గ తనయుడిగా పేరు సంపాదించారు. ప్రత్యర్థుల విమర్శలను తన అస్త్రాలుగా చేసుకుని రాజకీయ క్షేత్రంలో తన విజయంతో ప్రత్యర్థులకు సమాధానమిచ్చారు. మరి టీడీపీ యువతేజం, ఆశాజ్యోతి, ఏపీ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. నారా లోకేష్ పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడున నారా చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి గార్ల దంపతులకి జన్మించారు. వీరికి లోకేష్ ఏకైక కుమారుడు. లోకేష్ పుట్టే సమయానికి ఆయన తాతయ్య నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆనాటికి చంద్రబాబు చంద్రగిరి సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పటికే అంటే గతంలో టంగుటూరి అంజయ్య గారి మంత్రివర్గంలో సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు చంద్రబాబు. ఇలా చంద్రబాబు సినిమాటోగ్రఫీ మంత్రిగా చేస్తున్న సమయంలో ఎన్టీఆర్ దృష్టిలో పడ్డారు. తన అల్లుడిగా చేసుకోవాలని భావించి పెద్దల ద్వారా మాట్లాడారు సీనియర్ ఎన్టీఆర్. ఇలా చంద్రబాబుకి ఎన్టీఆర్ మూడో కుమార్తె భువనేశ్వరి గారినిచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదో తేదీన ఘనంగా వివాహం జరిపించారు. వీరి వివాహ సమయానికి ఎన్టీఆర్ ఇంకా తెలుగుదేశం పార్టీ పెట్టలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఆ ఎన్నికల్లో చంద్రగిరి నుంచి చంద్రబాబు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. నారా లోకేష్ పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడున జన్మించారు. ఆయన ఇద్దరు తాతయ్యల దగ్గర ఎంతో గారంగా ఉండేవారు. క్రమశిక్షణలోనూ లోకేష్ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. తన విద్యాభ్యాసం జూబ్లీహిల్స్లోని ఇక్కడే చదువుకున్నారు. చంద్రబాబు రాజకీయంగా చాలా బిజీగా ఉండడంతో లోకేష్ చదువు బాధ్యతలు ఆయన తల్లి భువనేశ్వరి గారే చూసుకునేవారు. ఇక్కడ స్కూలింగ్ అయిన తర్వాత విదేశాల్లో ఉన్నత చదువులకు పంపించాలని చంద్రబాబు, భువనేశ్వరి నిర్ణయించారు. కార్నెగీ మెలన్ విశ్వవిద్యాలయం నుంచి మేనేజ్మెంట్ ఇన్ఫర్మేటివ్ సిస్టమ్ విభాగంలో బీఎస్సీ చేశారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చేరి ఎంబీఏ పూర్తి చేశారు లోకేష్. చదువు పూర్తయ్యాక వరల్డ్ బ్యాంకులో కొంతకాలం లోకేష్ పనిచేశారు. లోకేష్ ఉన్నత చదువులు పూర్తి చేసుకుని ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత తమ సొంత కంపెనీ హెరిటేజ్ సంస్థలో కీలక బాధ్యతలు చేపట్టారు లోకేష్. లోకేష్ ఆధ్వర్యంలోని ఈ సంస్థ వ్యాపార కార్యకలాపాలు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలో పలు ప్రాంతాల్లో విస్తరించాయి. బిజినెస్ విభాగంలో హెరిటేజ్ పలు అవార్డులు అందుకోవడంలో కూడా లోకేష్ కీలక పాత్ర పోషించారు. రెండు వేల ఏడు ఆగస్టులో ప్రముఖ సినీ నటుడు తన మేనమామైన బాలకృష్ణ కుమార్తె బ్రాహ్మణిని వివాహం చేసుకున్నారాయన. భర్త లోకేష్, మామ చంద్రబాబు రాజకీయాల్లో బిజీగా ఉండడంతో వ్యాపార వ్యవహారాలను బ్రాహ్మణి చూసుకునేవారు. లోకేష్ బ్రాహ్మణి దంపతులకు కుమారుడు దేవాంశ్ ఉన్నారు.
లోకేష్ని రాజకీయాల్లోకి తీసుకురావాలని చంద్రబాబు భావించారు. నారా లోకేష్ రెండు వేల పదమూడు నుంచి టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. ఆయన పార్టీకి యువజన విభాగానికి నాయకత్వం వహించారు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ మేనిఫెస్టోలో ముఖ్యమైన నగదు బదిలీ ఆలోచన లోకేష్దే అని చెప్తారు అందరూ కూడా. పార్టీలోకి వచ్చిన తర్వాత కార్యకర్తల సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేశారు లోకేష్. లక్షల మంది కార్యకర్తలకు ఆర్థిక, విద్య, వైద్య సదుపాయాన్ని అందించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం పనిచేశారు. లోకేష్ టీడీపీ ప్రధాన కార్యదర్శిగా, పార్టీ అత్యున్నత నిర్ణయాధికార సంస్థ పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో ఏపీ విభజన తర్వాత తొలిసారి ఎన్నికలు జరిగాయి. చంద్రబాబు లాంటి అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రానికి కావాలని ప్రజలు కూడా ఆయనకు ఓట్లు వేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ముందుకు వెళ్లాయి. ఇక్కడ టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. నారా లోకేష్ కూడా చాలా కీలకంగా పనిచేశారు. పార్టీ అధికారంలోకి వచ్చిన దాదాపు మూడేళ్ల తర్వాత రెండు వేల పదిహేడు మార్చి ముప్పైన ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి నారా లోకేష్ ఎన్నికయ్యారు. తర్వాత చంద్రబాబు క్యాబినెట్లోకి తీసుకుని పంచాయతీ, గ్రామీణ అభివృద్ధి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వంటి కీలక శాఖల బాధ్యతలు అప్పగించారు. ఆయన చేపట్టిన ఆయా విభాగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందడంలో తన వంతు పాత్ర పోషించారు లోకేష్. రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు లోకేష్. వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. లోకేష్ శాసనమండలి సభ్యత్వం ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై మూడున ముగిసింది. అయినా ఎక్కడా పట్టు వదలలేదు ఆయన. తనకు ఓటమి వచ్చింది, పార్టీ కూడా ఓడిపోయింది. అయినా లోకేష్ ముందుకు నడిచారు. ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేశారు. ఇక యువగళం గురించి చెప్పుకుంటే టీడీపీ యువనేత నారా లోకేష్ యువగళం పేరుతో పాదయాత్ర చేశారు. రెండు వేల ఇరవై మూడు ఏడాది జనవరి ఇరవై ఏడో తేదీన నారా లోకేష్ యువగళం పాదయాత్ర కుప్పం నియోజకవర్గంలో ప్రారంభమైంది. ఎండనక వాననక లోకేష్ అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ పార్టీ కేడర్లో ఉత్తేజాన్ని నింపారు. అనేక మందితో సమావేశమవుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని వారికి భరోసా ఇచ్చారు. మొత్తం లోకేష్ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేశారు ఏపీలో. లోకేష్ పాదయాత్ర జనవరిలో రాయలసీమలో ప్రారంభమై ఉత్తరాంధ్రలో డిసెంబర్లో ముగిసింది. మధ్యలో రెండు నెలల పాటు చంద్రబాబును అరెస్టు చేయడంతో పాదయాత్రకు తాత్కాలికంగా విరామం ప్రకటించారు. అయితే ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఇచ్చాపురం వరకు సాగాల్సిన పాదయాత్రను విశాఖలోనే ఆయన ముగించారు. పదకొండు ఉమ్మడి జిల్లాల పరిధిలో తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాదయాత్ర చేశారు. లోకేష్ డెబ్బై బహిరంగ సభలు, నూట యాభై ఐదు ముఖాముఖి సమావేశాలు నిర్వహించారు. పన్నెండు ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రచ్చబండ కార్యక్రమాలు ఎనిమిది నిర్వహించారు. వివిధ కులాలు, వృత్తుల వారితో సమావేశమై వారి సమస్యలను ఓపిగ్గా విన్నారు లోకేష్. అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఈ పాదయాత్రలో ప్రతి వంద కిలోమీటర్లకు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. విశాఖ జిల్లా అంగనపూడి దగ్గర పాదయాత్ర ముగించారు. నారా లోకేష్కి పలు అవార్డులు కూడా వచ్చాయి. మంత్రిగా పనిచేసిన సమయంలో అద్భుతమైనటువంటి రీతిలో ఆయన తన శాఖను ముందుకు తీసుకువెళ్లారు. నీటి సరఫరా పారదర్శకత విభాగంలో పంచాయతీరాజ్ శాఖ కింద రెండు వేల పద్దెనిమిదిలో Skoch person of the year award పొందారు. Business World magazine digital leader of the year అవార్డును కూడా అందుకున్నారు. రూరల్ ఈ గవర్నెన్స్ విభాగంలో అవార్డు అందుకున్నారు Lokesh. Abdul Kalam innovation in governance పురస్కారం అందుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం నుంచి ప్రత్యేక ఆహ్వానం అందుకున్నారు ఆయన. నెట్వర్క్ గ్లోబల్ ఫ్యూచర్ కౌన్సిల్ ప్రకటించిన emerging technology business models Lokesh ఇండియాలో ఒకరిగా గుర్తింపు పొందారు. ఐదు లక్షల మంది సభ్యులను చేర్చిన టీడీపీ పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఘనత లోకేష్కే దక్కుతుంది. లోకేష్ నేతృత్వంలోని పార్టీ ఆన్లైన్ మెంబర్షిప్ డ్రైవ్లో టీడీపీకి యాభై మూడు లక్షల మంది సభ్యులు చేరారు. ఇది ఒక రికార్డ్ అనే చెప్పాలి. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లోని ఒక మెంబర్ ఆయన. ఈ ట్రస్ట్ ద్వారా లోకేష్ విద్య, ఆరోగ్యపరంగా విశేష సేవలందించారు. ఎంతోమంది పేదలకు ఉచితంగా విద్యాభ్యాసం కల్పించారు. మరెందరికో ఆరోగ్య సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ట్రస్ట్ కార్యక్రమంలో భాగంగా బ్లడ్ బ్యాంకులు ఏర్పాటు చేసి ఎంతోమంది పేద ప్రజలకు వైద్య ఆరోగ్య సేవలందించారు. ఇలా లక్షలాది మందికి సహాయం అందించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య లోకేష్ని వైసీపీ ఎంతగానో ఇబ్బంది పెట్టింది. పలు కేసులు ఎదుర్కొన్నారు. వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు పర్సనల్గా టార్గెట్ చేసి ఆయన్ని విమర్శించేవారు. వారికి అందరికీ రెండు వేల ఇరవై నాలుగులో ఒక సరైన జవాబిచ్చారు లోకేష్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలిసి ఎన్నికల్లో పోటీ చేశాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. వైసీపీకి ప్రజలు దారుణమైన ఫలితాలు ఇచ్చారు. కేవలం పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఏపీకి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. నారా లోకేష్ గురించి ఇక్కడ మనం చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరిలో నారా లోకేష్ని ఎలాగైనా ఓడించాలని వైసీపీ భావించింది. అందుకే ఇక్కడ ఆర్కేని కాదని మురుగుడు లావణ్యకు టికెట్ ఇచ్చింది వైసీపీ. ఓ మహిళా అభ్యర్థి చేతిలో ఓడిపోవాలి అనేది వైసీపీ ఆలోచన. అందుకే నారా లోకేష్పై ఆమెకు టికెట్ ఇచ్చారు. కానీ లోకేష్ రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి వచ్చినా తాను ఎక్కడా వేరే సెగ్మెంట్ చూసుకోకుండా విజయానికి ఎంతకాలం నుంచో దూరంగా ఉన్న మంగళగిరిని ఎంచుకున్నారు. ఈ ఐదు సంవత్సరాలు అక్కడ ప్రజలకు ఎంతో సేవ చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అలాగే నారా లోకేష్ సొంతంగా తన డబ్బుతో ఎంతోమందికి సహాయం చేశారు. ఇవన్నీ కూడా ఆయనకు చాలా వరకు పేరు తెచ్చిపెట్టాయి. నారా లోకేష్పై నమ్మకాన్ని పెంచాయి. ఓటమి వచ్చినా తమ నియోజకవర్గాన్ని ఆయన విడిచిపెట్టలేదని అందరూ కూడా ఆయన్ని ప్రశంసించారు. అందుకే అక్కడ జనం ఈసారి ఎన్నికల్లో నారా లోకేష్కే జైకొట్టారు. మంగళగిరిలో నారా లోకేష్ తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు ఓట్ల భారీ మెజారిటీతో ఘన విజయాన్ని నమోదు చేశారు. రాష్ట్రంలో ఇది ఒక సూపర్ విక్టరీ అనే చెప్పాలి. చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో నారా లోకేష్ని తీసుకున్నారు. లోకేష్కి ఏపీ మానవ వనరులు, విద్య, I T, electronics, R T G, real time governance శాఖలు అప్పగించారు. ఆంధ్రప్రదేశ్లో IT, విద్యాశాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన లోకేష్ తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్పై చేశారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఎన్నో IT కంపెనీలను ఏపీకి తీసుకువచ్చి వేలాది ఉద్యోగాలు కల్పించారు లోకేష్. ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాజధాని అమరావతి నిర్మాణంతో పాటు ఉద్యోగాలు కల్పించడం, పలు కంపెనీల ఏర్పాటు, యువతకు ఉపాధి కల్పన, ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ మంత్రిగా మరింత ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.